Hi అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel Victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి అయోమయంగా డౌట్స్గా ఉన్న వాళ్ళందరికీ ఒక క్లారిటీ వస్తుందని ఈ వీడియోలో నేను అనుకుంటున్నానండి. సో ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి, నాకు మోటివేషన్ ఉంటుంది ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా తీయడానికి. సో అందరూ కూడా లైక్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే మీ తోటి ఫౌండర్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. డన్ డన్. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఈ లింక్స్ గురించి మనం మాట్లాడుకోవాలండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్ విషయము. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నది అదే. లింక్స్ వచ్చాయా అందరికీ, రాలేదా, కొందరికీ వచ్చాయా, అది నిజమా ఇంతకు, మరి ఆ కొందరిలో ఎవరెవరు ఉన్నారు, తర్వాత లింక్స్ వచ్చిన తర్వాత మరి మనందరికి ఎందుకు రావట్లేదు, అన్నిటికంటే ముఖ్యంగా యాష్ ముఫారే గారు చెప్పిన మాట ఏంటి గ్లోబల్ మీటింగ్లో. బట్ ఈరోజు November first, October thirty first లోపల మనకు పాపప్ వస్తుందని ఎదురు చూసాము, రాలేదు. ఎన్నో మైండ్లో చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి అందరికీ, చాలా అంటే చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అందరూ సతమతం అవుతూ ఉన్నారు, అయోమయంగా ఉన్నారు. సో వాటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెడదామండి. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియోని ఎండ్ వరకు క్లియర్గా వినండి, మీ అందరికీ ఒక క్లారిటీ అర్థమవుతుందని నేను అనుకుంటాను. క్లియర్? డన్ అండి. మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లింక్స్ గురించి. ఈ లింక్స్ గురించి మనం తెలుసుకున్నట్లయితే మొదటగా యాష్ ముఫారే గారు చెప్పిన మాటనే గ్లోబల్ మీటింగ్లో అరవై మందికి మాత్రమే లింక్స్ వస్తాయని చెప్పారండి. సిక్స్టీ మెంబర్స్కి మాత్రమే లింక్స్ వస్తాయని ఆయన నోటి నుంచే చెప్పారు. మరి అరవై మందికి వచ్చాయంటే వచ్చాయండి. మన భారతదేశంలోనే అరవై మంది ఉన్నారంటే లేరండి, కొందరు మాత్రమే ఉన్నారనమాట. ఓకేనా? సో దాదాపుగా లింక్స్ వచ్చిన సంఖ్య ఎంత ఉంటుంది అని అంటే వేలలో లేదు, జస్ట్ వందల్లో ఉంది. మహా అంటే ఒక ఎనభై నుంచి వంద మంది దాకా వచ్చి ఉన్నాయండి లింక్స్. ఓకేనా? ఎనభై నుంచి ఒక వంద మధ్యలో వచ్చి ఉన్నాయి లింక్స్ అంతే, అంతకంటే ఎక్కువ రాలేదు ఇంకా లింక్స్.
మరి వాళ్ళకే ఎందుకు లింక్స్ ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎందుకు లింక్స్ ఇవ్వలేదు? ఇంకా మరి డైరెక్ట్గా మెయిల్స్కి వస్తున్నాయా లింక్స్, మెయిల్స్కి రావట్లేదా అనేది కూడా అందరికీ క్వశ్చన్ ఉందండి. సి చెప్తా చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అరవై మందికి మాత్రమే లింక్స్ ఇచ్చారు. డైరెక్ట్గా కంపెనీ మెయిల్స్, కంపెనీ నుంచి మెయిల్స్ వచ్చాయి వాళ్ళకు. ఓకే, ఆ మెయిల్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే అరవై మంది ఉన్నారో అరవై మంది నుంచి షేర్ అవుతూ వస్తుందండి మెల్లగా. ఓకేనా? ఇమీడియట్లీగా అందరికీ షేర్ చేయడానికి ఛాన్స్ లేదు. యాష్ ముఫారే గారు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. ఓకేనా? లింక్స్ వచ్చింది లిమిటెడ్గా వచ్చాయి. యాష్ ముఫారే గారు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. ఇప్పుడు దిలాన్ సార్ కూడా ఎస్టర్డే ఒక ఆడియో చేశారు, ఆయన కూడా ఒక మాట చెప్పాడు, లింక్స్ వచ్చాయి బట్ లిమిటెడ్ లింక్స్ వచ్చాయి, ఎంతమందికి ఎన్ని ఇవ్వాలి, ఆరు లక్షల మంది ఉన్నారు అన్నట్టు మాట్లాడారండి. బట్ ఇంకోటి, ఆ లింక్స్ కూడా మనము ఇన్విటేషన్కి షేర్ చేయడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నా దగ్గర లింక్ ఉంది, నేను రిజిస్ట్రేషన్ అవుతాను, రిజిస్ట్రేషన్ అయిన వెంటనే నేను ఎవరికైనా షేర్ చేయాలంటే there is no chance, అక్కడ షేర్ చేయడానికి ఛాన్స్ లేదు, మళ్ళీ దానికి టైం పడుతుందండి. సో అందుకే ఈ యొక్క థింగ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. బట్ ఐదు రోజులు కావచ్చు, లేదా ఒక నాలుగు రోజులు కావచ్చు, లేదా ఒక పది రోజులైనా కావచ్చు, కానీ ఖచ్చితంగా అయితే అందరికీ లింక్స్ వస్తాయండి. ఖచ్చితంగా అందరికీ వస్తాయి. అది కంపెనీ మెయిల్ ద్వారా వస్తుందా లేక ఒక వ్యక్తి ఇన్విటేషన్ ద్వారా వస్తుందా అనేది ఇంపార్టెంట్ కాదు. ఖచ్చితంగా అందరికీ లింక్స్ అనేది షేర్ అవుతాయి. దీంట్లో ఎటువంటిది డౌట్ లేదు, ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందరూ కూడా హ్యాపీగా ఉండండి, అందరూ కూడా హ్యాపీగా ఉండండి, మీ వర్క్స్ మీరు చేయండి. అది వచ్చేది వస్తుంది, మన దగ్గరకు వచ్చినప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకుందాం. అర్థమవుతుందని నేను చెప్పేది? So max to max. So నా దగ్గర కూడా లింక్ రా రాబోతుందండి, ఆల్రెడీ డిస్కస్ చేస్తూ ఉన్నాము. ఓకేనా? ఆ లింక్ రాగా వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీకు షేర్ చేస్తాను. బట్ ప్రజెంట్ అయితే వచ్చినా కూడా నేను షేర్ చేయడానికి ఛాన్స్ ఉండదు. యాష్ ముఫారే గారి నుంచి మనకు మేబీ పాపప్ రావచ్చండి. ఇప్పుడు ఎస్టర్డే దిలాన్ గారు కూడా అదే చెప్పారు. ఏం చెప్పారు? ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి మనకు పాపప్లో, అది వచ్చేదాకా వెయిట్ చేయండి, ఇంకా డిఫరెంట్ థింగ్ ఏం కాదు ఇంకా. ఓకేనా? ఇంకా ఏం అవ్వలేదు, ఆయన ఇంకా చాలా చేయాల్సినవి చాలా ఉన్నాయి, బ్యాకెండ్లో చాలా జరుగుతున్నాయి, వెయిట్ చేద్దాం, ప్రతి ఒక్కరికి కూడా లింక్స్ వస్తాయి, వెయిట్ చేద్దాం అన్నట్టు చెప్పారండి. ఇప్పుడు వాళ్ళకైనా కూడా ఒక పది మందికి మాత్రమే లింక్స్ షేర్ చేయడానికి ఛాన్స్ వచ్చింది అంతే. మళ్ళీ ఆఫ్టర్ ఆ పది మందికి ఎవరైతే షేర్ చేస్తున్నారో మరి వాళ్ళు కూడా ఏమైనా షేర్ చేయడానికి ఛాన్స్ ఉందంటే లేదు. అందుకే అక్కడే స్ట్రక్ అయిపోయారు అంతా. So there is no chance. So అందరూ వెయిట్ చేయడం తప్ప ఏమీ ఆప్షన్ లేదు. బట్ అందరికీ లింక్స్ వస్తాయి. వాళ్ళే పైన వాళ్ళే ఇప్పుడు వాళ్ళ అండర్లోనే మనం జాయిన్ అవుతాం కదా, మరి జాయిన్ అయినంత మాత్రాన్ని ఇది ఎంఎల్ఎం అయిపోతుందా, మళ్ళీ నెట్వర్క్ మార్కెటింగ్ అయిపోతుందా అని క్వశ్చన్ కూడా ఉందండి చాలామందికి.
ఎస్టర్డే దిలాన్ సార్ కూడా చెప్పాడు క్లియర్గా, వాయిస్ మళ్ళీ ఒకసారి ఎవరి దగ్గర ఉంటే వినండి, ఓకేనా? కావాలంటే మన గ్రూప్లో కూడా నేను షేర్ చేస్తాను, ప్రాబ్లం లేదండి. హిందీ వాయిస్ అది. ఆయన ఏం చెప్పారంటే, ఇది ఎంఎల్ఎం కాదు, ఇది నెట్వర్క్ మార్కెటింగ్ అంతకన్నా కాదు, ఇది కంప్లీట్గా ఒక డిఫరెంట్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి మాట్లాడాడు ఆయన. Victory With Ash అనేది కంప్లీట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్, అది చెప్పకూడదు, అఫీషియల్గా ఇంకా రాలేదు, అనౌన్స్ చేయలేదు. అవన్నీ అనౌన్స్ చేయకముందు నేను అవన్నీ ఇన్ఫర్మేషన్స్ బయటికి మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు, రిలీజ్ చేయకూడదు, కొన్ని మాత్రమే చెప్తా ఉన్నాను అన్నట్టు చెప్పారండి ఆయన. ఎంత సస్పెన్స్ ఉంది చూసారా? థర్టీ ఫస్ట్ లోపల మనకు పాపప్ వస్తుందని మనం ఎంతో ఆశతో ఉన్నాం, రాలేదు. అన్నీ సస్పెన్స్లో ఉన్నాయండి. బట్ ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి, క్లారిటీగా ఉండండి. ప్రతి ఒక్క రోజు కూడా నేను వీడియో చేస్తూ ఉన్నాను, what is what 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 ఏంటి ఏం జరుగుతుంది అనేది కూడా క్లియర్గా చెప్తున్నాను. Then tension తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎస్టర్డే కూడా నేను గ్రూప్స్ గ్రూప్స్లో నేనేం పెట్టలేదండి. ఎందుకు పెట్టలేదంటే మ్యాటర్ లేదు అక్కడ. మ్యాటర్ లేనప్పుడు ఏం పెట్టాలి? అందరూ నాకు కాల్స్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు, చాలా వరకు వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు, కాల్స్ చేస్తూ ఉన్నారు. సార్ నాకు లింక్ షేర్ చేయండి సార్, సార్ నాకు లింక్ షేర్ చేయండి సార్, లింక్ రాగానే నాకు షేర్ చేయండి సార్, సార్ ఆ పది మందిలో నన్ను సెలెక్ట్ చేసుకోండి సార్. ఎంతోమంది చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు. మన గ్రూప్లో దాదాపుగా నాలుగు వందల పైన మంది ఉన్నారండి. వాళ్ళలో చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు. అందుకే నేను డైరెక్ట్గా ఒక వాయిస్ మెసేజ్ పెట్టేశాను, సి what is what, ఏం జరుగుతుంది ప్రజెంట్, ఇది సిచ్యువేషన్, ఎవరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని ఒక వాయిస్ మెసేజ్ పెట్టేశాను గ్రూప్లో. ఎవరు కూడా టెన్షన్ పడకండి, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండండి. ఇది నా పర్సనల్ సజెషన్ మాత్రమే, ఓకేనా? నా ఒపీనియన్ ఇది. అందరూ హ్యాపీగా ఉండాలి, ఓకేనా? సో లింక్స్ ఖచ్చితంగా వస్తాయి, అందరికీ చేరవే చేరవేస్తాయి లింక్స్ హండ్రెడ్ పర్సెంట్. అందరూ ఎవరితో ఒకరితో వస్తుంది లింక్. ఫర్ ఎగ్జాంపుల్ అంతెందుకండి, ఇప్పుడు నెక్స్ట్ టెన్ మెంబర్స్కి మాత్రమే లింక్ షేర్ చేయాలి అనేది అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాలేదు ఇంకా అక్కడ, కానీ ప్రాక్టికల్గా చూస్తుంటే అదే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. బట్ ఆయన నెక్స్ట్ పాపప్లో ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడో కూడా తెలియట్లేదు ఇంకా. If in case అందరికీ మెయిల్స్ ద్వారా లింక్స్ డైరెక్ట్గా అందరికి పుష్ చేసేస్తాడా, లేకపోతే మీ సర్కిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో జాయిన్ అవ్వండి, ఆల్రెడీ నేను లింక్ షేర్ చేసేసాను, ఇన్విటేషన్స్ ఉంటుందన్నట్టు చెప్తాడా, అది ఇంకా క్లారిటీ లేదు. If in case ఇంకొకటి పది మందికి మాత్రమే లింక్స్ షేర్ చేసేది ఉంది అని అంటే, సి నేను చేసేది ఎలా చేస్తానో చెప్తా వినండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు లింక్ వచ్చిందండి, సో నేను గ్రూప్లో ఇన్ఫామ్ చేస్తాను, ఓకే నా దగ్గర లింక్ ఉంది, ఎవరైనా ఆ లింక్ అండర్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే జాయిన్ అవ్వచ్చు అని చెప్తాను. It's not forcible, it's just suggestion, అంటే మీ చాయిస్ అది, చాయిస్ యువర్స్, ఓకే. సో నాదేం కాదు, అది మ్యాండేటరీ ఏం కాదు, చాయిస్ అనేది మీది.
మ్యాండేటరీ ఏం కాదు. సో లింక్ వచ్చింది, ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే నాకు గ్రూప్ అడ్మిన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఒకసారి వాట్సాప్ టెక్స్ట్ చేయండి అని చెప్తాను. అలా పది మంది ఎవరైతే చేస్తారో వాళ్ళకి నేను షేర్ చేస్తాను అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ వాళ్ళకి నేను షేర్ చేశాను, క్లియర్? వాళ్ళకి నేను షేర్ చేశాను. సో ఇంకా ఇంకా గ్రూప్స్ నుంచి నాకు మెసేజెస్ వస్తూ ఉంటాయి, ఓకేనా? ఆ టెన్ మెంబర్స్ లింక్స్లో ఒకరి లింకు ఇంకొక పది మందికి షేర్ చేస్తాను, ఇంకొకరి లింక్ ఇంకొక పది మందికి షేర్ చేస్తానండి. అంటే ప్రతి ఒక్కరు మన గ్రూప్లో ఉన్న వ్యక్తులకు ఎవరికైతే లింక్స్ కావాలో అందరికీ లింక్స్ చేరవేర్చే బాధ్యత నాది అండి. Why? Because your in group, మీరందరూ మన గ్రూప్లో ఉన్నారు, ఓకేనా? సో don't worry, ప్రతి ఒక్కరూ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సార్ ముందు జాయిన్ అయిన వాళ్ళందరూ వాళ్ళ అండర్లో వస్తూ ఉన్నారు కదా, అంత బిగ్ టీమ్ చేస్తున్నారు కదా అని టెన్షన్ తీసుకోకండి. ఫస్ట్ జాయిన్ అయిన వ్యక్తి ఎండింగ్లో జాయిన్ అయిన వ్యక్తి కూడా Victory With Ash సమానం, ఈక్వల్ అండి, ఈక్వల్. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరు ఈక్వలే. క్లియర్? మేబీ చూద్దామండి ఈరోజు ఈవినింగా, మళ్ళీ రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఇంకా త్రీ డేస్ అవుతుందా, పాపప్ కోసం మనం వెయిట్ చేద్దాం. అంతవరకు ఏదన్నా ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా విని తెలుసుకొని హ్యాపీగా ఉంటూ మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకెళ్ళండి. చాలామంది కామెంట్స్లో కూడా పెడతా ఉన్నారు, సార్ మా పరిస్థితులు ఇలా ఉన్నాయి, మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నాం, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఏంటండి మీ పర్సనల్, మీరు మీ వర్క్స్ మీరు చేయండి, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్, ఓకేనా? మన వర్క్స్ అన్నీ మనం చేసుకుందాం. ఇప్పుడు నేను ఇప్పుడు నేను వర్క్స్ అన్నీ ఆపేసి నేను దీని మీద డిపెండ్ అవ్వలేదు, ఒక ఆల్టర్నేట్గా క్రియేట్ చేసుకొని పెట్టుకున్నా పక్కకు, అంతే. ఇది నా బ్యాంకింగ్ వర్క్స్ నేను చేస్తున్నా, అది నా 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 యొక్క యాక్టివ్ ఇన్కమ్, అది అది చేస్తేనే నా ఫ్యామిలీ ముందుకెళ్తుంది. సో then నేను వర్క్ చేస్తున్నాను, ఇది ఒక ఆల్టర్నేట్. నేను ఖాళీ సమయంలో వాడుతున్న టైం ఇది, ఆల్టర్నేట్ ఇన్కమ్, అలా పెట్టుకోండి. క్లియర్ అండి? ఈ వీడియోలో అంతా మీకు క్లారిటీగా అర్థమైంది నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండండి, టెన్షన్ తీసుకోకండి, ప్రతి ఒక్కరికి కూడా లింక్స్ వస్తాయి. క్లారిటీ? ఓకే అండి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అంత క్లియర్గా అర్థమైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని తోటి ఫౌండర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఒక తోటి ఫౌండర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది, what is what ఏంటి అనేది. క్లియర్? డన్. ఓకే అండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో మంచి ఇన్ఫర్మేషన్తో, అంతవరకు వెయిట్ చేయండి. మీ ముందు ఉంటుంది నెక్స్ట్ వీడియోలో S K official Telugu channel Victory with Ash. Thank you so much అండి. Have a great day. Jai Hind.